నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఎన్నికలు ముమ్మరంగా సాగుతున్నాయి. మధ్యాహ్నం 1 గంటకు సరాసరి 42.38% పోలింగ్ నమోదైంది. మరో 5 గంటల సమయం ఉంది. పోలింగ్ శాతం మరో 4 గంటల వరకు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయని భావిస్తున్నారు. 6 గంటల్లోపు క్యూ లైన్లలో ఉన్న వారందరికీ ఓటు హక్కు కల్పించే అవకాశం ఉంది. వేసవి తాపం నేపథ్యంలో అనేక మంది సాయంత్రం ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు నెల్లూరు జిల్లాలో పోలింగ్ సరళిని ఓసారి పరిశీలిద్దాం.
కందుకూరులో 2,28,913 మంది ఓటర్లుండగా 37.12% ఇప్పటి వరకు పోలింగ్ నమోదైంది. అలాగే కావలిలో 2,38,553 మంది ఓటర్లు ఉండగా 34.75% ఓటింగ్ పోలైంది. ఆత్మకూరులో 2,15,401 మంది ఓటర్లు ఉండగా 41.3% ఓటింగ్ పోలైంది. కోవూరులో 2,67,345 మంది ఓటర్లు ఉండగా 47.8% ఓటింగ్ పోలైంది. నెల్లూరు సిటీలో 2,39,497 మంది ఓటర్లు ఉండగా 43% ఓటింగ్ పోలైంది. నెల్లూరు రూరల్లో 2,08,888 మంది ఓటర్లు ఉండగా 40.89% ఓటింగ్ పోలైంది. ఉదయగిరిలో 2,41,677 మంది ఓటర్లు ఉండగా 52.16% ఓటింగ్ పోలైంది. సర్వేపల్లిలో 2,32,011 మంది ఓటర్లు ఉండగా 42.20% ఇప్పటి వరకు ఓటింగ్ పోలైంది. మొత్తంగా 19,44,285 మంది ఓటర్లు ఉండగా 42.38% మాత్రమే ఇప్పటి వరకు పోలింగ్ నమోదైంది.